Rangareddy జిల్లా చేవెళ్ల మండలంలోని ప్రసిద్ధ శ్రీ చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పర్వదినాన్ని పురస్కరించుకుని తెల్లవారుజాము ఐదు గంటల నుంచే వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందని, భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయన్నారు. భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కలగకుండా ఆలయ యాజమాన్యం అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఆలయ ప్రాంగణాన్ని పుష్పాలు, రంగురంగుల విద్యుత్ దీపాలతో వైకుంఠాన్ని తలపించేలా అలంకరించారు. గోవిందనామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి.
లైన్ కాలేదంటే లైన్ చేసి వచ్చి లైన్ లైన్ మాకు లైన్ అయితే గిరాకే కాదు అన్న, అక్కడ లైన్ లేకుంటేనే
గోవిందా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. గట్టిగా గోవిందా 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 గోవిందా. అంతే.
గోవిందా గోవిందా బ్రహ్మాండ రూప భక్త రక్షక.
మహారాజ్ చిలుకూరు బాలాజీ శివాలయం సుందరేశ్వర స్వామి సేవకుల్ని. ఈరోజు వైకుంఠ ఏకాదశి. భక్తులందరికీ అద్భుత అనుగ్రహం ఉండాలని పరిపూర్ణంగా కోరుతూ ఈరోజు వేల సంఖ్యలో భక్తులు చిలుకూరికి బాలాజీ శివయ్య దర్శనానికి వస్తుంటారు. ఎంతో ఓపికతో, ఎంతో శ్రద్ధగా ఈ దేవాలయానికి వచ్చే భక్తులందరికీ మళ్ళీ మళ్ళీ ఆ శివయ్యని, బాలాజీని వేడుకుంటున్నాం. మంచి అనుగ్రహాన్ని కలగజేయాలి. మన హిందువులు చాలా అద్భుతం అండి. ప్రతి పండుగని ఎంతో మానసిక స్థితి, ఒక భక్తి, ఒక తాదాత్మ్యం, ఒక శ్రద్ధతో నిర్వహిస్తుంటారు.
ఈ శుభ సందర్భంలో ఇంకొక మాట చెప్తాను. మన సంవత్సరాది ఉగాది అండి. మళ్ళీ చెప్తాను, మన సంవత్సరాది ఉగాది డిసెంబర్ జనవరి ఫస్ట్ కాదు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మేల్కోవాల్సిన పని లేదు. మీరు అర్ధరాత్రి మేల్కోవాల్సి వస్తే శివరాత్రి అర్ధరాత్రి మేల్కోండి, ఎందుకంటే వచ్చేది మాఘమాసం. అందరికీ శుభం జరగాలి. హర హర మహాదేవ శంభో శంకర.
పంతులు గారు, మన గుడిలో ఇప్పటి వరకు ఎన్ని పెన్ పెన్నులు పంచుతున్నారని తెలిసింది. ఎన్ని పెన్నులు పంచారు ఇప్పటి వరకు?
నేను ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ కి పెన్స్ పంచుతుంటాను. ఈ శుభ సందర్భంలో మన విలేకరులు ఎన్ని పంచారు అని అడిగారు. గత పన్నెండు సంవత్సరాలుగా నా క్యాలిక్యులేషన్ ఇంకా ఎక్కువే పంచుంటాం. ఒక కోటి పైన పెన్స్ మనం ఇచ్చున్నామండి. పిల్లల్ని పట్టించుకోవాలని ప్రధాన ఉద్దేశం. ఒక్క మాట చెప్తాను, భారతదేశం మొత్తంలో ఒక్క గుళ్ళో కూడా పిల్లల్ని పలకరించే సిస్టమ్ లేదండి. అక్కడ మనకి తప్పు జరుగుతుంది. చర్చి పక్కన స్కూల్స్ ఉన్నాయి, మసీదు పక్క మదర్సాలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ పిల్లల్ని మోటివేట్ చేసుకుంటున్నారు. గుడి పక్కన బడి లేదు. గుడికి పిల్లోడు వస్తే ప్రత్యేకంగా అతనికి సమయం ఇచ్చే ఓపిక శ్రద్ధ ఎవరికి లేదు. అక్కడ మనకి పిల్లలకి ఇబ్బంది. కాబట్టి ఇక్కడ పిల్లల్ని పలకరించి పెళ్లి ఇవ్వడం జరుగుతుంది. For soldier gun important, for student pen important. వచ్చే తరం అండి ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడేవాళ్ళు. ఇది పబ్లిసిటీ స్టంట్ కాదండి, ఒక స్వామి ప్రసాదం చేయడం. జై శ్రీరామ్.
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇవాళ ముక్కోటి ఏకాదశి, ధనుర్మాసంలో పదిహేనవ రోజు. ఇవాళ విశేషమైనటువంటి ఆశీర్వాదం భక్తులందరికీ కూడా చిలుకూరులో ముక్కోటి ఏకాదశి అనేది భగవంతుడు మనందరికీ కూడా జీవాత్మకి వైకుంఠ ప్రయాణాన్ని సులభం చేయడం కోసం, భగవంతుడి పైన శరణాగతి తత్వాన్ని గుర్తు చేయడం కోసం ఏర్పాటు చేసిన అద్భుతమైన అవకాశం. అలాంటి ఒక అద్భుతమైన అవకాశము శ్రీరంగ క్షేత్రంలో ఉత్తర ద్వార దర్శనం, తిరుమలలో ఉత్తర ద్వార దర్శనం, చిలుకూరులో మనకి ఇదే మహాద్వార దర్శనమే ఉంటుంది. కానీ వచ్చిన ప్రతి భక్తుడికి కూడా తిరుమలకు వెళ్ళినటువంటి భాగ్యం దొరుకుతుంది. కాబట్టి చిలుకూరికి వచ్చిన వాడు తిరుమలకు వెళ్ళలేని వాడు చిలుకూరుకు వస్తాడు. అదే ఫార్ములా ప్రకారం చిలుకూరికి వచ్చిన భక్తులకి ఆ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం చేసిన భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఇక్కడ కూడా తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళకి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ వ్యవస్థ మనందరితో కలిసి స్వామివారి సేవలో తరిస్తున్నారు. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. ఒకటి ఒకటే ఒకటి మీ ద్వారా, మీడియా ద్వారా చెప్పేది ఏంటి అంటే, జనవరి నాలుగో తారీఖు వరకు ప్రదక్షిణాలు లోపల అవకాశం లేదు. జనవరి ఒకటో తారీఖు నాడు మహాప్రదక్షిణ కూడా ఉండదు. దర్శనం మాత్రమే చేసుకొని భక్తులు స్వామివారి ఆశీర్వాదం పొందాలని ప్రార్థిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.